నమస్కారం మిత్రమా. మానవాళినిప్రభావితం చేసినమహానీయులు. ఈరోజు మనం స్టీవెన్ పాల్, Steve Jobs గురించి నేర్చుకుందాం. మిత్రులారా, ప్రపంచంలోని కొందరు వ్యక్తులు మాత్రమే తమ ఆలోచనలతో, ఆవిష్కరణలతో, పట్టుదలతో కోట్లాది మందిని ప్రభావితం చేస్తారు. నేడు మన ఫోన్, మన ల్యాప్టాప్, మన చెవిలో వినిపించే సంగీతం, మన టచ్ స్క్రీన్ వెనుక ఉన్న అద్భుత దార్శనికుడు Steve Jobs. ఆయన జీవితం మనకు ఒక గొప్ప సందేశం ఇస్తుంది. సాధారణ మనిషి కూడా అసాధారణ కలలతో ప్రపంచాన్ని మార్చగలడు. ఆయన కథ వింటే మనకే కాదు, మన తరువాతి తరాలకు కూడా స్ఫూర్తి కలుగుతుంది. పంతొమ్మిది వందల యాభై ఐదులో అమెరికా కాలిఫోర్నియాలో Steve Jobs జన్మించారు. జన్మించిన వెంటనే ఆయనను దత్తతకు ఇచ్చారు. అదేంటో మహానుభావులు ఎప్పుడూ సులభంగా జన్మించరు. చిన్న వయసులోనే కష్టాలు వారిని పరీక్షిస్తాయి. జాబ్స్ సాధారణ కుటుంబంలో పెరిగాడు. కానీ ఆలోచనలు మాత్రం అసాధారణం. బాల్యంలోనే ఎలక్ట్రానిక్ పరికరాలపై ఆసక్తి పెంచుకున్నాడు. ఆయనకు చదువంటే ఇష్టం ఉన్నా పుస్తకాలకే పరిమితం కాలేదు. కాలేజీలో చేరినా తనకు నచ్చిన సబ్జెక్టులను మాత్రమే విని మిగతా అవి వదిలేశాడు. ఎందుకంటే ఆయన నమ్మకం, విద్య అంటే మార్కులు కాదు, కొత్త ఆలోచనలకు తలుపు. పంతొమ్మిది వందల డెబ్బై ఆరు ఒక చిన్న గ్యారేజీలో ఆయన తన స్నేహితుడు స్టీవ్ వోజ్నియాక్తో కలిసి యాపిల్ కంప్యూటర్స్ స్థాపించాడు. గ్యారేజీ ఒక కలల గుడారం అయ్యింది. ఆపిల్ వన్, ఆపిల్ టూ కంప్యూటర్లు అప్పటి ప్రపంచానికి కొత్త దిశ చూపాయి. అప్పటి వరకు కంప్యూటర్ అంటే పెద్ద యంత్రం, కేవలం కంపెనీలకే పరిమితం. కానీ జాబ్స్ కల వేరేలా ఉంది. ప్రతి ఇంట్లో ఒక కంప్యూటర్ ఉండాలి. అది అసాధ్యమని అనుకున్నా ఆయన దాన్ని సాధ్యం చేశాడు. ఆపిల్ అనే పేరు కేవలం ఒక కంపెనీ కాదు, ఒక విప్లవం. కానీ విజయ మార్గము ఎప్పుడూ పూలతో వేయబడదు. పంతొమ్మిది వందల ఎనభై ఐదులో ఒక పెద్ద షాక్. స్టీవ్ జాబ్స్ను తన సొంత కంపెనీ నుంచి బయటకు పంపించారు.
అది ఎవరికైనా అంతమవుతుందనుకునే పరిస్థితి. కానీ జాబ్స్కి మాత్రం అది కొత్త ఆరంభం. ఆయన అన్నాడు, నేను ఓడిపోలేదు, నేను తిరిగి మొదలు పెడుతున్నాను. అప్పుడు ఆయన నెక్స్ట్ కంప్యూటర్స్ను స్థాపించాడు. అదే సమయంలో పిక్సార్ యానిమేషన్ స్టూడియోస్ని ప్రారంభించాడు. ఇక్కడి నుంచే టాయ్ స్టోరీ పుట్టింది. ఆ సినిమా యానిమేషన్ ప్రపంచాన్ని శాశ్వతంగా మార్చేసింది. జాబ్స్ ఓటమిని కూడా విజయానికి మెట్టు చేసుకున్నాడు. పంతొమ్మిది వందల తొంభై ఏడులో యాపిల్ మళ్ళీ జాబ్స్ను ఆహ్వానించింది. అదే నిజమైన టర్నింగ్ పాయింట్. ఆయన తిరిగి వచ్చి ఒక్కొక్కటిగా విప్లవం సృష్టించాడు. ఐమాక్ డిజైన్, అందం, వినియోగదారుడు సౌలభ్యం కలిగిన కంప్యూటర్. ఐపాడ్ నీ జేబులో వెయ్యి పాటలు అన్న ఆలోచన. ఐఫోన్, ఫోన్ అంటే కేవలం కాల్ చేసే యంత్రం కాదు, నీ చేతిలోనే ఒక ప్రపంచం అని నిరూపించాడు. ఐప్యాడ్ చదవడం, చూడడం, వాడడం అన్నీ కొత్త అనుభవం. జాబ్స్ చూపించిన మార్గం స్పష్టంగా ఉంది. టెక్నాలజీ కేవలం ఉపయోగకరంగా ఉండకూడదు, అందంగా, సులభంగా, మనసుకు హత్తుకునేలా ఉండాలి. Steve Jobs కేవలం వ్యాపారవేత్త కాదు, ఒక తాత్వికుడు. ఆయన ప్రసిద్ధ వాక్యం, ఆకలిగానే ఉండు, అమాయకుడిగానే ఉండు, స్టే హంగ్రీ స్టే ఫులిష్. అంటే ఎప్పుడు కొత్త ఆలోచనల కోసం ఆకలితో ఉండాలి, అమాయకుడిగా ఉండాలి. ఎందుకంటే అమాయకత్వమే కొత్తదాన్ని ప్రయత్నించడానికి ధైర్యం ఇస్తుంది. ఇంకోసారి ఆయన అన్నాడు, మీ సమయం పరిమితం కాబట్టి దానిని వేరొకరి జీవితాన్ని గడపడానికి వృధా చేయొద్దు. ఆయనకు డిజైన్ అంటే పైన కనిపించేది కాదు, లోపల కూడా పర్ఫెక్ట్గా ఉండాలి. ఇదే ఆయన ఆలోచనల అందం. రెండు వేల పదకొండు అక్టోబర్ ఐదున Steve Jobs ఆరోగ్య సమస్యలతో కన్నుమూశాడు. కానీ ఆయన మరణం ఒక శరీరం మాత్రమే. ఆలోచనలు, ఆవిష్కరణలు, తత్వం ఇవన్నీ నేటికి కోట్ల మందికి శాశ్వత ప్రేరణ. Steve Jobs మన జీవితానికి ఇచ్చిన మూడు గొప్ప పాఠాలు. ఒకటి, సాధారణ ఆరంభం ఉన్నా అసాధారణ కలలు కనాలి. ఓటమి వస్తే అది అంతం కాదు, అది కొత్త ఆరంభం మాత్రమే. సృజనాత్మకత అంటే భవిష్యత్తును ముందుగానే సృష్టించడం. ఆయన మాటలతోనే ముగిద్దాం. ప్రపంచాన్ని మార్చగలమని పిచ్చిగా నమ్మేవారే చివరికి దాన్ని నిజంగా మార్చుతారు.
మిత్రులారా, మన జీవితంలో కూడా ఎన్నో కష్టాలు, ఓటములు వస్తాయి. కానీ జాబ్స్ లాగా వాటిని అవకాశాలుగా మార్చుకుంటే మనము మన రంగంలో ప్రపంచాన్ని ప్రభావితం చేయగలం. మహనీయులారా, స్టీవ్ జాబ్స్ మనకు నేర్పిన పాఠం ఒక్కటే: మన కలల పట్ల నిజాయితీగా నిలబడాలి. మార్గంలో విఫలాలు వచ్చినా అవే మన విజయానికి మెట్లు అవుతాయి. ఆయన చెప్పినట్లు స్టే హంగ్రీ స్టే ఫులిష్ అనేది ప్రతి యుగానికి వర్తించే సత్యం. మనలో ప్రతి ఒక్కరూ ప్రత్యేకమైన ప్రతిభతో పుట్టాం. ఆ ప్రతిభను గుర్తించి నిరంతర శ్రద్ధతో పెంచితే ఏదో ఒక రోజు మనం కూడా ఈ ప్రపంచాన్ని మార్చగలం. స్టీవ్ జాబ్స్ జీవితం మనకు చెబుతున్న అసలైన సందేశం ఇదే. సాంకేతికత, సృజనాత్మకత, కృషి ఇవి కలిసినప్పుడు ఒక వ్యక్తి మాత్రమే కాదు, సమాజమే కొత్త దిశలో ప్రయాణిస్తుంది. అందుకే మనం కూడా మన కలలపై విశ్వాసం పెట్టి క్రమశిక్షణతో కష్టపడితే రేపటి రోజున మరెవరైనా మన గురించి ప్రపంచాన్ని ప్రభావితం చేసినవాడు అని చెప్పే అవకాశం తప్పక వస్తుంది.